ఓం సాయిరామ్. Shirdi padayatra అద్భుతంగా సాగుతోంది. ఇవాళ పద్దెనిమిదవ రోజు. షిరిడీకి సమీపంలో ఉన్నాము. సుమారు యాభై ఐదు అరవై కిలోమీటర్ల మధ్యలో ఉంటాము. రేపటికి షిరిడీ చేరుతాం. సాయినాథుని కృపా కటాక్షాలతో ఎన్ని కష్టాలున్నా కానీ వాటిని దాటుకుంటూ ముందుకెళ్తున్నాము హాయిగా, ఆనందంగా. ఈ పద్దెనిమిది రోజులు అన్నది విజయానికి సంకేతం. ఎందుకంటే కురుక్షేత్రం పద్దెనిమిది రోజులు జాగి సాగింది. భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాలు ఉంటాయి. అలాగే జీవన సంగ్రామానికి ప్రతీకగా మన ఈ పాదయాత్ర ఉన్న కష్టాలన్నిటినీ నెట్టుకొని ముందుకు సాగుతోంది హాయిగా, ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా. సాయినాథ్ మహారాజ్ కి జై. సాయినాథ్ మహారాజ్ కి.